వెండర్ లైక్ accounts payable సంబంధించిన configuration క్రియేషన్ చేసాం. దాంట్లో వెండర్స్ని ఎలా క్రియేషన్ చేయాలి, తర్వాత వెండర్ పోస్టింగ్ ఎలా చేయాలి అనే కాన్సెప్ట్ చూసుకున్నాం. తర్వాత చేసింటన్ని చూసుకోవాలన్నా, ఏదైనా అడ్రస్ను మార్చాలన్నా, బ్యాలెన్స్ వ్యూ చూడాలన్నా చెక్ చేసాం. ఇప్పుడు నువ్వు ఏవైతే ఎంట్రీస్ పాస్ చేసావో అప్పుగా పర్చేజ్ చేసింది మన బిజినెస్ వెండర్స్ నుంచి. ఆ అప్పుగా పర్చేజ్ చేసిన తర్వాత ఆ అమౌంట్స్ మనం క్లియర్ చేయాలి. నువ్వు ఎంతైతే అప్పుగా పర్చేజ్ చేసావో ఆ అమౌంట్ మనం ఏం చేయాలి, క్లియర్ చేయాలి. ఎన్ని రకాలుగా క్లియర్ చేయొచ్చు? ఫుల్ పేమెంటా, హాఫ్ పేమెంటా, ఏ విధంగా? దీంట్లో మూడు స్టాండర్డ్స్ ఉంటాయి మనకి. ఆ మూడు స్టాండర్డ్స్ ఏంటి, ఎలా పే చేయాలి అనేది చూద్దాం. పీపీటీలో వెండార్ మాన్యువల్ పేమెంట్ క్లియరింగ్ అంటే మాన్యువల్గా ఏ విధంగా క్లియర్ చేయాలి మాన్యువల్గా. Vendor invoice posting FB60, vendor manual payment F-53, vendor line item display FBL1N, vendor invoice posting FB60, vendor manual payment F-53, vendor line item display FBL13 L1N. ఇక్కడ ఆ వెండార్ పోస్టింగ్ ఏవైతే చేసామో వాటిని క్లియర్ చేయాలి అంటే దానికి F-53లో వెళ్ళి క్లియర్ చేయాలి. మూడు రకాలుగా: standard clearing, partial clearing, residual clearing. Total invoice amount clearing అయితే స్టాండర్డ్ క్లియరింగ్ చేయొచ్చు. అంటే ఒక ఇన్వాయిస్ 1,00,000 రూపాయలకు మీరు పర్చేజ్ చేశారు, 1,00,000 రూపాయలను క్లియర్ చేస్తే అది standard clearing. Partial clearing, so ఒక ఇన్వాయిస్ 1,00,000 రూపాయలు, మరొక ఇన్వాయిస్ 1,00,000 లేదంటే 2 లక్షలు అనుకోండి. ఒక ఇన్వాయిస్ ఏమో 1,00,000, సెకండ్ ఇన్వాయిస్ ఏమో 2 లక్షలు, టోటల్గా 3 లక్షల అమౌంట్. ఆ 3 లక్షల్లో ఓకే 2.5 లక్ష క్లియర్ చేయాలి. పార్షియల్ క్లియరింగ్ అంటారు దాన్ని. At a time 2 or 3 invoice amount clearing అలా అయినా చేయొచ్చు టోటల్గా. లేదంటే ఆ 3 లక్షల్లో 2,50,000 మాత్రమే క్లియర్ చేయొచ్చు, పార్షియల్ అలా ఉంది. తర్వాత రెసిడ్యువల్ క్లియరింగ్, లాస్ట్లో 50,000 పెండింగ్ ఉంటుంది కదా 3 లక్షల్లో, ఆ 50,000లో రెసిడ్యువల్ క్లియరింగ్ చేయొచ్చు. అంటే 20,000 మాత్రం క్లియర్ చేయొచ్చు.
20,000 మాత్రమే క్లియర్ చేయొచ్చు. దాన్ని రెసిడ్యువల్ క్లియరింగ్. 50,000లో ఇంకా 30,000 ఉంటుంది. ఆ 30,000లో మళ్ళా 10,000 చేయొచ్చు. ఆ 20,000లో మళ్ళా 10,000, అట్లా హాఫ్ హాఫ్ క్లియరింగ్ చేసేదాన్ని రెసిడ్యువల్ క్లియరింగ్ అంటారు. ఈ మూడు ఇన్వాయిస్లు క్లియర్ చేయాలంటే వీటికి ఫస్ట్ టాలరెన్స్ గ్రూప్ క్రియేషన్ చేయాలి OBA3లో. ఆ OBA3లో టాలరెన్స్ గ్రూప్ క్రియేట్ చేసి దానిని వెండర్ మాస్టర్ క్రియేషన్ చేసేటప్పుడు పేమెంట్ టర్మ్స్ దగ్గర పక్కన టాలరెన్స్ గ్రూప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అక్కడ నువ్వు క్రియేట్ చేసిన టాలరెన్స్ గ్రూప్ ఏదైతే ఉందో అక్కడ బ్యాక్ ఎండ్లో అసైన్ చేయాలి. అసైన్ చేస్తేనే అమౌంట్ క్లియర్ అవుతుంది, లేకపోతే అమౌంట్ క్లియర్ అవ్వదు. అది ఎలా అనేది మాన్యువల్ క్లియరింగ్ ఇప్పుడు చేద్దాం. ఓకే, ఫస్ట్ ఎస్ఏపీలోకి వెళ్తున్నా. ఇప్పుడేమో ఇక్కడ రెండు, ఒకటి 1 lakh invoice ఉంది, మరొకటి 2 lakhs invoice ఉంది. ఓకే, ఫస్ట్ స్లాష్ అని ఇస్తున్నా. చూడండి, ఎక్కువసేపు ఉండేసరికి కట్ అయిపోయింది. ఎక్కువసేపు ఉండదు అనమాట సర్వర్ కాబట్టి కట్ అయిపోతుంది. వచ్చేసి ఫస్ట్ చూడండి, ఇప్పుడు నేను F-53లోకి వెళ్ళి నేను క్లియర్ చేయాలనుకుంటున్నాను అమౌంట్. దీన్ని పోస్ట్ అవుట్ గోయింగ్ పేమెంట్స్ అంటారు. Post out going payment. Okay, అంతకు ముందుగా మన బ్యాలెన్స్ ఎంత ఉందని చెక్ చేసుకోవాలంటే /n FB L1Nలోకి వెళ్ళి చూద్దాం కావాలంటే. ఫస్ట్ IBM 1, ఇక్కడ వెండార్ని సెలెక్ట్ చేయండి. చూడండి, అందరిటి వచ్చినాయి. మనది మాత్రం రావాలంటే ఇక్కడ మన కంపెనీ కోడ్ ఇవ్వాలి, IBM 1. అప్పుడు మనది మాత్రమే వస్తుంది. సో ఒకటి 1 lakh ఉంది, మరొకటి 2 lakhs ఉంది, టోటల్గా 3 lakhs. ఇది ఇలాగే పెడదాం. న్యూ సెషన్ తీసుకుంటాం. న్యూ సెషన్ తీసుకొని F-53కి వెళ్తున్నాం క్లియర్ చేయడానికి, post out going payment. So today date ఇస్తున్నా. చూడండి, దీన్ని కేజెడ్తో పోలుస్తారు. కేజెడ్ టైప్ వచ్చేసి కేజెడ్. Bank account.
అమౌంట్ ఎంత? For example 1 lakh. 1 lakh clear చేయాలనుకుంటున్నాను. అకౌంట్ ఇప్పుడు చూడండి, ప్రాసెస్ ఓపెన్ ఐటమ్. ఇక్కడ చూడండి, an entry in field value date is not permitted. Value date వద్దంటుంది, ఇక్కడ తీసేద్దాం. మళ్ళీ ఎంట్రీ ఇస్తున్నాం. ఇక్కడ చూడండి, the entry IBM 1 is missing in the table T043G. దీనికి మీనింగ్ ఏంటంటే టాలరెన్స్ గ్రూప్ క్రియేట్ చేయాలనేది మీనింగ్ వెండర్కి. ఆ టాలరెన్స్ గ్రూప్ సంబంధించిన టీ కోడ్ ఏంటి ఇక్కడ? OBA3. కస్టమర్స్కి వెండర్స్కి ఇద్దరికి ఒకటే, /n OBA3. Tolerance group కూడా IBM 1 తీసుకుంటాం, గుర్తుండేది పెట్టుకోండి. పర్మిటెడ్ పేమెంట్ డిఫరెన్సెస్, ఒకవేళ 100కి 5 రూపీస్ తక్కువ ఉన్నా, 100కి 5 రూపీస్ ఎక్కువ ఉన్నా అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఈ పర్మిటెడ్ పేమెంట్ డిఫరెన్సెస్ ఇవన్నీ యూజ్ చేస్తారు. Okay, present no need, save చేయండి. సో ఇప్పుడు ఈ IBM 1 అనేది ఎక్కడ అసైన్ చేయాలి అంటే /n XK02 అంటే వెండర్ క్రియేషన్ చేశారు కదా, అక్కడ బ్యాక్ ఎండ్లో అసైన్ చేయాలి. 100 మంది వెండర్స్ ఉంటే 100 మందికి అసైన్ చేయాల్సిందే. ఎంటర్ ఎంటర్ ఎడిట్ ఎడిట్ చేస్తున్నాం, ఇక్కడ ఇవ్వాలి. అయితేనే మాన్యువల్ క్లియరింగ్ జరుగుతుంది. వెండర్కి కస్టమర్స్కి రెండింటికి ఇదే. సేవ్ చేయాలి. నెక్స్ట్ వేరే వెండర్ కూడా తీసుకున్నాం, టాటా ప్రైవేట్ లిమిటెడ్. 100 మంది ఉంటే 100 మందికి ఇవ్వాల్సిందే, ఇస్తేనే మాన్యువల్ క్లియరింగ్ అవుతుంది, లేకపోతే అవ్వదు. ఐపీఎల్ అయిపోయింది కదా.
ఇలా ఇప్పుడు పోస్టింగ్ జరుగుతుంది చూడండి. ఇప్పుడు FBL1Nలో 1 lakh 2 lakhs ఉంది కదా, ఈ మొత్తం 3 lakhs ఉంది. ఈ 3 lakhsలో ఫస్ట్ బిల్ ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేయాలనుకుంటున్నాను. 1 lakh standard clearing చేస్తాను. చూడండి, ఈ సెషన్ ఇలాగే పెట్టి ఇక్కడ /n F-53 today date ఇస్తున్నాను. Bank account 1 lakh vendor invoice, ఇక్కడ వచ్చేసి IPL private limited. ఇప్పుడు చూడండి, ప్రాసెస్ ఓపెన్ ఐటమ్స్ ఓపెన్ అయిందా? లోపలికి వెళ్ళామా? నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి? 2. డిస్ప్లే ఫ్రమ్ ఐటమ్ ఎన్ని ఉంది? 1. అమౌంట్ ఎంటర్డ్ ఎంత? 1 lakh. Assigned ఎంత? 3 lakhs. Not assigned ఎంత? 2 lakhs. మనం బయట ఇచ్చింది 1 lakh, ఇంకా 2 lakhs ఇక్కడ ఎక్స్ట్రా షో చేస్తుంది. Docu number 23 KR document 3131 gross amount 100. ఇక్కడ స్టాండర్డ్, పార్షియల్, రెసిడ్యువల్. ఇప్పుడు మనం స్టాండర్డ్ చేస్తున్నాం. ఇప్పుడు నేను క్లియర్ చేసేది 1 ల్యాక్ది, నాకు 2 lakhsది అవసరం లేదు. దీని మీద 2 times press చేస్తే బ్లాక్ కలర్ మారిపోతుంది. చూడండి, అమౌంట్ మ్యాచ్ అయిపోయింది. ఇక్కడ amount entered 1 lakh, assigned 1 lakh, not assigned 0 0. ఇక్కడ మొత్తానికి 0 0 అయిపోవాలి కింద. ఇప్పుడు సేవ్ చేయండి. సో మళ్ళీ ఏదో ఎర్రర్ వస్తుంది చూడండి. Rules for posting key 25 and account 100201 set incorrectly for SGTXT field. దీంట్లో ఏదో ఎర్రర్ వస్తుంది. బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేద్దాం. సో మళ్ళీ ఒకసారి చెక్ చేయాలి మనం. పోస్టింగ్కి 25thలోకి వెళ్దాం. అవుట్ గోయింగ్ పేమెంట్ రిక్వైర్లో పెడదాం. టెక్స్ట్ వాల్యూ డేట్ కూడా రిక్వైర్లో పెడదాం. అసెట్ అకౌంటింగ్ సప్రెస్ 25కి ఆపోజిట్ ఎంత ఉంది? 35. 35లో కూడా వెళ్ళి మార్చాలా. ఫస్ట్ సేవ్ చేయండి. బ్యాక్. ఓకే, ఒకసారి బ్యాక్ వెళ్ళి చూద్దాం. ఎంటర్ ఇవ్వండి. బ్యాక్ వచ్చి మళ్ళీ ఒకసారి మళ్ళీ వేయాలి. /n F-53. చూడండి, ఒకటి పోతే ఒకటి ఎర్రర్ ఏదో ఒకటి వస్తూనే ఉంది. ఇలా ఎర్రర్స్ ఐడెంటిఫై చేయడానికి మీకు లక్షల జీతాలు ఇచ్చేది, ఊరికే కాదు. స్టాండర్డ్ క్లియరింగ్ చేస్తున్నాం. స్టాండర్డ్ చూడండి, document 2001 was posted in company code. Okay, clear అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి FBL1L వెళ్ళి చూద్దాం, ఆ ఇన్వాయిస్ కనబడుతుందేమో. లిస్ట్ రిఫ్రెష్. చూసారా, ఒక ఇన్వాయిస్ వెళ్ళిపోయింది. 1 lakh invoice వెళ్ళిపోయింది. 2 lakhs మాత్రమే ఉంది. ఓకే, 2 lakhs invoice మాత్రమే ఉంది. ఓకే, ఆ 1 lakh invoice clear అయిందని ఎలా తెలుస్తారంటే బ్యాక్ వచ్చేయండి. కింద క్లియర్డ్ ఐటమ్స్ ఉంది కదా, క్లియర్డ్ ఐటమ్స్ ఇది సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ ఈరోజు డేట్ ఇవ్వండి, ఎగ్జిక్యూట్ చేయండి. చూసారా, KR vendor invoice, KZ vendor payment ఇక్కడ షో చేస్తుంది. బ్యాక్, మళ్ళీ ఓపెన్ ఐటమ్స్, ఒక ఇన్వాయిస్ ఉంది. ఇప్పుడు 2 lakhs ఉంది కదా, ఈ 2 lakhsలో 1,50,000 పార్షియల్ క్లియరింగ్ చేస్తా. Partial clearing, document number 503. చూడండి, మళ్ళీ F-53కి వెళ్ళండి.
1,50,000. ఇక్కడ నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అన్ని 1, display from item 1, amount entered 1,50,000, assigned 2 lakhs, not assigned 50,000. నేనేమో 1,50,000 క్లియర్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ స్టాండర్డ్ కాదు, పార్షియల్ అమౌంట్. పార్షియల్ అమౌంట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ జస్ట్ 2 టైమ్స్ ప్రెస్ చేయండి పేమెంట్ దగ్గర. చూడండి, ఆటోమేటిక్గా 1,50,000 తీసుకుంది. ఇక్కడ చూడండి, amount entered 1,50,000, assigned 1,50,000, not assigned 00. Save చేయండి. ఒకసారి IPL private limited open చేయండి, టెక్స్ట్ ఇవ్వండి ఒకసారి, వెండర్ ఇన్వాయిస్, సేవ్ చేయండి. Document 2002 was posted in company code. ఇప్పుడు 2 lakhsలో ఎంత ఉంటుందో చూడండి. FBL1Nలోకి వెళ్ళండి, లిస్ట్లోకి వెళ్ళండి, రీఫ్రెష్. ఎంత ఉంది ఇక్కడ? 50,000 పెండింగ్ బ్యాలెన్స్ ఉంది. 203లో 2 lakhs ఉంటే 1,50,000 ఇచ్చేసాం కేజెడ్. ఇంకా పెండింగ్ ఎంత ఉంది? 50,000 ఉంది. సో దీన్ని పార్షియల్ క్లియరింగ్ అంటాం, హాఫ్ అమౌంట్ క్లియర్ చేయడాన్ని. ఇప్పుడు ఈ 50,000లో మళ్ళీ ఒక 25,000 రెసిడ్యువల్ క్లియరింగ్ చేస్తా. చూడండి, F-53 25,000 enter 25,000 assigned 50,000, not assigned 25,000. ఇప్పుడు ఆ 50,000 అమౌంట్ ఏ దాంట్లో ఉంది? 2 lakhsలో ఉందా, 1,50,000లో ఉందా అమౌంట్? చెప్పండి, ఏ దాంట్లో ఉందండి అది? చెప్పండి అమ్మా. అమౌంట్
1,50,000లో ఉంది సార్.
ఇక్కడ
1,50,000.
1,50,000 ఎలా ఉంటుంది? 2 lakhsలో 1,50,000 క్లియర్ చేసామండి.
అవును, రైట్ సార్, 2 lakhs.
ఆ 50,000 అనేది ఏ అమౌంట్లో ఉంటుంది?
50లో 25 ఇచ్చాం.
అదే ఏ అమౌంట్లో యాడ్ అయి ఉంటుంది అది? ఇంకా ఆ 50,000 2 lakhsలో ఉంటుందా, 1,50,000?
అది 150లో యాడ్ అవుతుంది సార్.
లాజిక్ అర్థమవుతుందా? 2 lakhsలో 1,50,000 అమౌంట్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇంకా 50,000 పెండింగ్ బ్యాలెన్స్ ఉంటుంది. ఆ 50,000 అనేది ఎక్కడ ఉంది అంటున్నాను? 2 lakhsలో ఉందా, 1,50,000 ఉందా?
2 lakhsలో ఉంది సార్.
అది కామన్. సో అప్పుడు పార్షియల్ కాకుండా మనం రెసిడ్యువల్ క్లియరింగ్ చేస్తున్నాం.
ఎలక్షన్స్ మూమెంట్ కదా.
జస్ట్ ఇక్కడ రెసిడ్యువల్ ఐటమ్స్ దగ్గర 2 టైమ్స్ ఆటోమేటిక్గా 25,000 అదే తీసుకుంటుంది. మైనస్ తీసుకుందా?
వచ్చింది.
చూడండి ఇక్కడ అమౌంట్ ఎంటర్ 25,000,
0.
not assigned 0.
నేను ఎంత ఇవ్వాలో తెలుసా? 1500 కిరాణా తెచ్చా.
మళ్ళీ రూల్స్ ఫర్ పోస్టింగ్,
36.
మళ్ళీ పోస్టింగ్కి వెళ్ళాలి.
15,
రిక్వైర్
15, 23.
36.
మా కిరాణా పాలకేమో ప్రతిరోజు పాలు 2 ప్యాకెట్లు కదా,
రిక్వైర్.
ఒక ప్యాకెట్ తగ్గించేద్దామని చూస్తున్నాను. నేను పాలు తాగట్లేదు. తగ్గించి పడైనా తగ్గించి పడైనా ఎప్పుడు వస్తే ఎప్పుడే తెచ్చుకోవచ్చు.
36కు ఆపోజిట్ 26 అక్కడ కూడా మార్చుకోవాలి. వెళ్ళండి. క్లియర్? ఇప్పుడు చూడండి, నాకు పెండింగ్ బ్యాలెన్స్ ఎంత ఉంటుంది FBL1Nలో? ఓన్లీ 25,000. ఇది రెసిడ్యువల్ క్లియరింగ్. ఈ 25లో మళ్ళీ ఒక 10 చేయొచ్చు రెసిడ్యువల్. ఈ 25లో మళ్ళీ రెసిడ్యువల్ మళ్ళీ ఒక 10 చేయొచ్చు, లేదంటే టోటల్ అమౌంట్ క్లియర్ చేయొచ్చు స్టాండర్డ్.
చేద్దాం. చూడండి, ఆటోమేటిక్గా amount entered 25 25 0 0 save. ఇప్పుడు చూడండి ఏమీ ఉండవు, ఇంకా 0 3 lakhs 0. వాటన్నిటిని చూడాలంటే క్లియర్ ఐటమ్స్లోకి వెళ్ళి ఎగ్జిక్యూట్ చేయొచ్చు. చూడండి మొత్తం క్లియర్ అయిపోయింది. ఇలా ఇది అండి. So standard clearing, partial clearing, residual clearing. So ఈ మూడు రకాలుగా క్లియర్ చేయాలంటే ఫస్ట్ OBA3లోకి వెళ్ళి టాలరెన్స్ గ్రూప్ క్రియేట్ చేసి అది వెండర్ పోస్టింగ్ బ్యాక్ ఎండ్లో అసైన్ చేసి అప్పుడు మనం మాన్యువల్ క్లియరింగ్ అనేది నువ్వు అప్పుగా పర్చేజ్ చేసి ఉంటావు, వాళ్ళకి డబ్బులు పే చేసి ఆ అమౌంట్ క్లియర్ చేయడానికి మాన్యువల్ క్లియరింగ్ వచ్చేసి F-53లో మనం చేస్తాం. F-53. ఓకేనామా? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి దీంట్లో? Any one please confirm. Clear? ఒకటికి రెండు సార్లు వీడియో చూడాలండి, ఇమీడియట్గా మైండ్కి ఎక్కవు, టైం పడుతుంది, కొత్త సబ్జెక్ట్. వీడియోని ఒకటికి రెండు సార్లు చూడాలి, ఎంత టైం పట్టినా నిదానంగా నేర్చుకోవాలి సబ్జెక్ట్ని, ముందే చెప్తున్నాను. Okay, done guys, bye.